రవి, ఓ రవి.
రెండు వదలొచ్చు, మనం కాలువ పట్టదు కదా.
అవును.
మనం గడ్డు పడ్డ అన్నీ చూసుకుంటూ చూసుకుంటాము. అవసరం అయితే రెండు కూడా వదులుకోవచ్చు. తేడా లేదు.
2 నిమిషాలు మాకు.
కెనాల్స్ కాదు కదా.
తమ్ముడు రా.
రెండు వదలొచ్చు, మనకు కాలువ పడుతుంది కదా. మనం గడ్డు పడ్డ అవసరం అయితే రెండు వదలొచ్చు.
ఉమ్.
పైన పైన అది బొగ్గుతోటి ఇక్కడ నీడతోటే వస్తుంది కరెంట్. గోదావరి వచ్చినప్పుడు ఆ పవర్ హౌస్లో నుంచి మంచి పవర్ వస్తుంది.
ఏ బాబు.
ఆ పవర్ ఈ లిఫ్ట్కి సరిపోతుంది. 300 మెగావాట్లు వస్తుంది. ఎస్ఐ గారు ఆ కార్తీ కూడా వదలాలి, ఆగాలి.
నా అడ్డు రాకుండా.
రెండు మోటార్లు వదిలారా ఒకటే? ఎంతసేపు అయింది వదిలి?
ఇటు నుంచి వచ్చి ఇటు తీయాలయ్యా మీరు, అది పడాలి.
వస్తాను.
ఇప్పుడు ప్రెసిడెంట్ గారు తీసుకెళ్తాడు, మరి నన్ను ఏం చేయమని?
ఇప్పుడు ఈ మాకు వైరాకే కదా సార్ ఈ నీళ్ళన్నీ.
జూన్ కల్లా మారేళ్లపాడు అవుతుంది. మీరు వెళ్ళి ఆ పనులన్నింటినీ కూడా పరిశీలించండి. మోటార్లు కూడా పంపించాము. మనం మాట ఇక్కడే ఇచ్చాము, మొన్న ముఖ్యమంత్రి గారే మారేళ్లపాడు పూర్తి చేస్తానని. ఆ ఎత్తిపోతల పథకం పూర్తి చేసి జూన్ కల్లా తుమ్మల చెరువులోకి నీళ్లు ఇచ్చి సుమారు మీ నియోజకవర్గంలోనే 30,000 ఎకరాలకి ఈ సంవత్సర కాలంలోనే నీళ్లు వస్తాయి. ఓకే, జోరు చేపియాలి మీరే. నేను తలుచుకోకపోతే జ్వరంలో ఇక్కడికి ఎందుకు రావాలి? నేను ఈరోజు ఎందుకు రావాలి? మీ పనుల కోసమే. నేను రాజకీయాల్లో మొట్టమొదటి నుంచి చెప్పే మాట ఒకటే మాట, సీతారామ ద్వారా ఉభయ జిల్లాలు సస్యశ్యామలం కావాలి. భగవంతుడి దయదలిస్తే ముఖ్యమంత్రి గారిని అడిగి పులుసు పంతను కూడా శాంక్షన్ చేసి పినపాక నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలి. ఒక పినపాకే కాదు, అశ్వారావుపేటే కాదు, సత్తుపల్లి కాదు, వైరాయే కాదు, పాలేరు, మధిర నియోజకవర్గాలకు కూడా ఈ నీళ్లు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనందరం అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు పట్టుబట్టి భూసేకరణలో ఎక్కడ ఆటంకం కలగకుండా రైతులను ఒప్పించి భూసేకరించి మనం కాలువలు తవ్వితే తప్ప నీళ్లు రావు. ఇప్పుడు మెయిన్ కెనాల్ తవ్వాం, 8,000 కోట్లు ఖర్చు పెట్టాం, ఇంకా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. రైతులను ఒప్పిస్తే వెంటనే టెండర్లు పిలిచి పిల్ల కాలువలు కూడా తవ్వుకుంటే మన పొలాలకు నీళ్లు వస్తాయి. కాబట్టి రైతులు సహకరించిన రైతులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. నేను ఇదే మీ బీజీ కొత్తూరులో రెడ్డి గారికి భూమి ఇస్తే మొదటి రోజున ఆయన కాళ్ళకి నమస్కారం చేశా. ఎందుకు చేశా? నా పొలానికి నీళ్లు రావు, అయినా సరే ఇన్ని లక్షల ఎకరాలకి నీళ్లు ఇచ్చేదానికి మీ భూములు ఇస్తున్నారు కాబట్టి ఆయన కాళ్ళకి నమస్కారం చేసి ఆయనకి నేను భూమి తీసుకున్నా. అదేవిధంగా జిల్లాలో ఉన్న రైతులు కాలువ తీయాలంటే ఎవరిదో ఒకటిది కొంత భూమి పోతుంది. అప్పుడు 2 లక్షలు 3 లక్షలు ఉన్న రోజుల్లో 10 లక్షల రూపాయలు ఇప్పించా. ఇప్పుడు 20 లక్షల రూపాయలు ఇప్పిస్తున్నా ముఖ్యమంత్రి గారిని అడిగి. కాబట్టి దయచేసి ఎమ్మెల్యేలకు సహకరించండి, పాయం గారికి సహకరించండి, ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేయండి. కాలువలు తవ్వించి నీళ్లు పంపించే బాధ్యత ప్రభుత్వానికి. కాబట్టి రైతులందరికీ కూడా ధన్యవాదాలు. భూములు ఇచ్చిన రైతులకి 100 నమస్కారాలు. ఎందుకంటే వాళ్ళకి భూమి పోవటం అంటే ఎవరికైనా బాధే. అయినా సరే మళ్ళీ మీరు అంత భూమి కొనుక్కునే స్థాయికి ప్రభుత్వం దగ్గర నుంచి మీకు నిధులు ఇప్పించే బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి. Thank you.
పినపాక శాసనసభ్యులు గౌరవనీయులు జారే గారు, అశ్వారావుపేట శాసనసభ్యులు, ఈరోజు గోదావరి జలాల్ని రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా నాగార్జున సాగర్ కెనాల్కి తరలించడం కోసం మొట్టమొదటి పంప్ హౌస్ అయిన బిజీ కొత్తూరు నుంచి మోటార్లు ఆన్ చేయడం జరిగింది. తర్వాత పూసుగూడెం రెండో లిఫ్ట్, అదేవిధంగా మంగళాపురం మూడో లిఫ్ట్, ఈ మూడింటి ద్వారా ఈరోజు సుమారు 100 కిలోమీటర్ల ప్రయాణం చేసి రాజీవ్ కెనాల్ ద్వారా రేపు నాగార్జున సాగర్ కెనాల్కి, తద్వారా వైరా ప్రాజెక్టు కూడా గోదావరి జలాలు పంపించే ప్రక్రియని ప్రారంభించాము. గోదావరిలో ఉన్నటువంటి కొద్దిపాటి ప్రవాహాన్ని